Hello friends, welcome to momsyummyfood kitchen channel. ఇవాళ స్పెషల్ రెసిపీ నేతి పెసరట్టు రెసిపీ. హోటల్లో లాగా అంతే టేస్టీగా మనం ఇంట్లోనే ఈ నేతి పెసరట్టు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ నేతి పెసరట్టుని టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే అమృత. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఈ పెసరట్టుని ప్రిపేర్ చేసుకోవడానికి ఇవాళ మార్నింగ్ పెసరట్టు వేసుకుంటామంటే నైటే పప్పుని నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఇది కాస్త లేట్గా నానుతుంది కాబట్టి ఒక 12 అవర్స్ అలాగా నానబెట్టుకోవాలి పప్పుని. పప్పు నానిన తర్వాత వాష్ చేసేసి శుభ్రంగా ఒక మిక్సర్ జార్ తీసుకొని ఆ మిక్సర్ జార్లోకి ఈ పప్పు మొత్తాన్ని వేసేసుకోవాలి. ఈ పప్పు మొత్తం వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే మనకి పిండి బాగా జారుడుగా అయిపోతుంది. సో మనకి పిండి జారుడుగా అయిపోతే పెసరట్టు అనేది రాదు, ప్యాన్కి అంటుకొని పోతుంది. సో కొద్దిగా గట్టిగా ఉండేటట్టే పిండిని మిక్సీ వేసుకోవాలి. అండ్ ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఫైన్గా పిండిని మిక్సీ వేసుకోవాలి. పిండి మిక్సీ వేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మిక్సీ వేసుకున్న పిండిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి మనము ఒక స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. జీలకర్రను యాడ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పెసరట్టుది. సో 1 స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది ఈ పిండి క్వాంటిటీకి. ఎందుకంటే మనం ముందుగానే పప్పు మిక్సీ వేసేటప్పుడు మనం అల్లం ముక్క వేసుకోలేదు కాబట్టి మనం పిండిలో అల్లం పేస్ట్ని మిక్స్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసుకొని పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి పిండి టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలాగా పిండి మిక్స్ చేసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెనం హీట్ చేసుకోవాలి. ఇక్కడ ఐరన్ ప్యాన్ యూస్ చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ ఒక 5 మినిట్స్ వరకు ప్యాన్ హీట్ అవ్వనివ్వాలి. బాగా హీట్ అయితేనే మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ప్యాన్ని ఒక 5 మినిట్స్ హీట్ చేసుకున్న తర్వాత దీని మీద కొద్దిగా వాటర్ వేసి ప్యాన్ మొత్తం ఇలాగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు మనకి దోశ అనేది కరెక్ట్గా వస్తుంది రౌండ్గా. ఇప్పుడు ప్యాన్ హీట్ అయింది. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం దీని మీద పెసరట్టుని వేసుకోవాలి. ఇలా పెసరట్టుని వేసుకున్న తర్వాత దీని మీదకి మనం ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, క్యారెట్ తురుము అండ్ కొత్తిమీర తరుగు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అవన్నీ వేసుకోవటం వల్ల మనకి పెసరట్టు అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను పెసరట్టుని నూనెతో కాకుండా నెయ్యితో కాల్చుకుంటున్నాను. నెయ్యితో కాల్చుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్రంచీగా క్రిస్పీగా కూడా ఉంటుంది.
సో నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి పెసరట్టు చాలా యూస్ఫుల్ అవుతుందండి, ఎందుకంటే ఇందులో క్యాలరీస్ అనేవి తక్కువగా ఉంటాయి. సో వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు నూనెని నెయ్యిని రెండు స్కిప్ చేసేసి ప్లెయిన్గా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీని మీదకి మనము సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్ ముక్కలు. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలాగ ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత క్యారెట్ తురుమును కూడా వేసేసుకోవాలి. క్యారెట్ తురుము కూడా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఫైనల్గా దీని మీద సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకొక స్పూన్ నెయ్యిని దోశ మీద వేసేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో ఉంచి దోశని క్రిస్పీగా కాలేంత వరకు కాల్చుకోవాలి. అండ్ ఇందులోనే మనం అల్లం ముక్కల్ని కూడా వేసుకోవచ్చు దోశ మీద, కానీ మనం ముందుగానే పిండిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఇక్కడ నేను అల్లం ముక్కలు వేయట్లేదు. అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇలాగా ఒక 2 మినిట్స్ మనం దోశని కాల్చుకుంటే నేతితో ఎంతో టేస్టీగా ఉండే మనకి నేతి పెసరట్టు అనేది రెడీ అయిపోయింది. ఈ నేతి పెసరట్టుని మనము టమాటా చట్నీతో కానీ పల్లీల చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.